కూటమి పాలన వచ్చాక ప్రతి నెల మొదటి మంగళవారం స్థానికులకు తిరుమల వెంకటేశ్వర స్వామి వారి దివ్య దర్శనాన్ని కల్పించడం సంతోషకరమని, అదేవిధంగా రానున్న వైకుంఠ ఏకాదశి, ద్వాదశి ఈ రెండు రోజులలో రోజుకు 20,000 మంది స్థానిక భక్తులకు టికెట్లు కేటాయించాలని జనసేన పార్టీ Tirupati నేత కిరణ్ రాయల్ టీటీడీ పాలక మండలిని అభ్యర్థించారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా సమావేశంలో జన సైనికులతో కలిసి కిరణ్ రాయల్ మాట్లాడుతూ, గత ఫ్యాన్ పార్టీ ప్రభుత్వంలో ఈ దివ్య దర్శనాలను తమిళనాడు, కర్ణాటక, గుజరాత్ తదితర రాష్ట్రాల వారికి 90% టికెట్లను బ్లాక్లో విక్రయించి వెంకన్న దర్శనాన్ని స్థానికులకు అందివ్వకుండా దోపిడీకి పాల్పడ్డారని ఆరోపించారు. ఈ విషయంపై తాను టీటీడీ చైర్మన్, ఈవోలను కలిసి కోరతానని, ఈ మంచి నిర్ణయాన్ని వారు కాదనబోరని మీడియాకు తెలియజేశారు. మీడియా సమావేశంలో కిషోర్, మనోజ్, షరీఫ్, సాయిదేవ్, ఆది, పురుషోత్తం, సాయి, సుధా, శేషాద్రి, పవన్ తదితరులు పాల్గొన్నారు.
దానికి సంబంధించి టీటీడీ చైర్మన్ గారికి, టీటీడీ పాలక మండలి, ఈఓ గారికి, అడిషనల్ ఈఓ గారికి అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేశాం. అలాగే ప్రజల కోరిక మేరకు ఇంకొక Tirupati స్థానిక ప్రజలకు ఇంకో కోరిక కోరుకుంటున్నారు. అది కూడా ఈ కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుందని చెప్పి హామీ ఇచ్చాం. టీటీడీ పాలక మండలి ఇది రాజకీయ కాకుండా Tirupati ప్రజల ఆశాభావం, వాళ్ళ భక్తితో వైకుంఠ ఏకాదశి అంటే సంవత్సరానికి ఒక రోజు వస్తుంది. గతంలో 3 రోజులు చేసేవాళ్ళు, ఇప్పుడు దాన్ని భక్తుల తాకిడి ఎక్కువై దేశ విదేశాల నుంచి భక్తులు వస్తున్న ఆలోచనతో 10 రోజులు ద్వారం తెరిచే విధంగా టీటీడీ గత ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దాన్ని ఈసారి కూడా కంటిన్యూ చేస్తున్నారు, మంచి పరిణామమే. కానీ అందులో స్థానికులకి, తిరుమల Tirupati స్థానికులకి, ఇక్కడ ఉన్న మేమందరం కూడా స్థానికులమే, మాకందరం కూడా వెంకటేశ్వర స్వామి దర్శనం భాగ్యం కల్పించాలని బాధ్యత టీటీడీ ఉంది. కాబట్టి గత ప్రభుత్వంలో కూడా రోజుకి 10,000 రూపాయల టికెట్లు అందజేశారు. గత ప్రభుత్వంలో Tirupati లో అనేక పాఠశాల కానివ్వండి, సెంటర్లో కానివ్వండి, Tirupati లో ఒక 5 సెంటర్లలో రోజుకి 10,000 చొప్పున 10 రోజులు టికెట్లు ఇచ్చారు. ఇప్పుడు మేమేమడుగుతున్నామంటే ఆ 10,000 టికెట్లు Tirupati స్థానికులుగా కాకుండా గతంలో చాలా మిస్యూజ్ చేశారు. తమిళనాడు తీసుకొచ్చారు, వైసీపీ కార్పొరేటర్ దొంగలు పిలుచుకొచ్చి వాళ్ళ బంధువులకి తమిళనాడు వాళ్ళు, గుజరాత్ వాళ్ళు, కర్ణాటక వాళ్ళు, అటు చుట్టుపక్కల భక్తులు రాని, కానీ Tirupati స్థానికులుగానే పెట్టిన దాన్ని వాళ్ళు మిస్యూజ్ చేశారు గత ప్రభుత్వంలో.